Duvvada Srinivas family వివాదానికి ఎన్కాట్ పడుతుందని భావించినా చర్చలు సఫలం కాలేదు. దీంతో దువ్వాడ భార్య, కుమార్తెల నిరసన కొనసాగుతోంది. మరోవైపు వాణికి భర్త కుటుంబం ఏమాత్రం పట్టదని అంటున్నారు duvvada srinivas. వాణికి రాజకీయంగా ఎదగాలనే ఆకాంక్ష తప్ప కుటుంబ సమస్యలు అవసరం లేదని చెప్పారు. తనపై కక్షతో మంత్రి అచ్చెన్నాయుడు ఇదంతా నడిపిస్తున్నారని ఆరోపించారు. తనను అరెస్ట్ చేసేందుకు అచ్చెన్న మార్గాలు వెతుకుతున్నారని, ఏమీ దొరక్కపోవడంతో కుటుంబ సమస్యను లేవనెత్తి వాణికి సపోర్ట్గా నిలిచారని అన్నారు. తాను ఇచ్చిన ఫిర్యాదును కూడా పట్టించుకోలేదని చెప్పారు.
మాత్రం సడన్గా తెలుగుదేశానికి సపోర్ట్ చేసింది కదా, మరి అచ్చెన్నాయుడు కూడా ప్రతిఫలంగా సపోర్ట్ చేస్తాడు కదా. ఇప్పుడు అచ్చెన్నాయుడు వెనుకుతున్నాడు దారులు. దువ్వాడ శ్రీని ఎలాగ అరెస్ట్ చేయాలి? అవినీతి ఉందా? అక్రమాలు ఉన్నాయా? భూ కబ్జాలు ఉన్నాయా? అధికార దుర్వినియోగం చేశాడా? చెక్ చేసుకోమనండి దమ్ముంటే. అధికారంలో ఉన్నాడు కదా, మంత్రిగా ఉన్నాడు కదా, చెక్ చేసుకుని ఏ అవినీతి మీద నువ్వు నన్ను అరెస్ట్ చేయగలవా? ఇలా చేశాడు. దాని మీద వాడికి ఛాన్స్ దొరకలా. అచ్చెన్నాయుడికి ఛాన్స్ దొరకనప్పుడు ఇదే అదనుగా పట్టుకుని ఈ కుటుంబ సమస్యను రోడ్డుకి ఈడ్చాలని వాణితో మాట్లాడి నువ్వు వెళ్ళి అక్కడ కూర్చొని నీకు పోలీసు మద్దతు ఇస్తామన్నాడు. ఇప్పుడు వారం రోజులు అవుతుంది, నేను కంప్లైంట్ ఇచ్చాను.
ఏమండి, ఇది రాజకీయంగానే మొదలైంది.
హ్మ్.
ఇప్పుడు కూడా రాజకీయ పరంగానే మళ్ళీ ఇది అగైన్ మళ్ళీ రాజకీయంగా గేమ్ స్టార్ట్ చేసి మళ్ళీ రాజకీయంగా పతనం చేయడానికి duvvada srinivas గారిని నన్ను రాజకీయంగా మళ్ళీ పతనం చేయడానికి చేస్తున్నటువంటి కుట్ర అండి ఇదంతా.
హ్మ్.
అంటే ఫ్యామిలీ పేరు చెప్తూ చేస్తున్న రాజకీయ కుట్ర, అంటే ఫ్యామిలీ అనే పేరును వాడుతూ చేస్తున్న రాజకీయ కుట్ర అన్నమాట.
హ్మ్. హ్మ్. యెస్.
పొలిటికల్ కి సంబంధించిన మ్యాటరే అండి ఇది మొత్తం కంప్లీట్ గా. ఫ్యామిలీ మ్యాటర్ అంటే ఎప్పుడైనా నాలుగు గోడల మధ్యలోనే ఉంటది, అది బయటకు వచ్చిందంటే మీరే అర్థం చేసుకోవాలి ఇది ఫ్యామిలీ మ్యాటర్ కాదు, పొలిటికల్ గా సంబంధించి చేస్తున్న ఇదంతా ఒక హీన క్రియ అని అర్థం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ నేను అప్పుడు 2 years back ఇంతటితో ఎండ్ కార్డ్ పెడదాం, ఇంకా ఇది చాలు ఆపేద్దాం, ఒక కూడా చాలా మంచిది, రాజకీయంగా ఉన్నాం కాబట్టి ఇంకా చాలా విలువలు కోల్పోవాల్సి వస్తుంది, మనం కూర్చొని మాట్లాడదామంటే అస్సలు ఆవిడ కేర్ చేయలేదు.
okay. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాజకీయ మతం ఆవిడకి అప్పటికే టికెట్ వచ్చింది ఆవిడకి.
ఈ టిక్కెట్ వచ్చినంత వరకు మాధురితో duvvada srinivas ఉన్నాడని ప్రచారం చేసిన వాణి తనకి టిక్కెట్ జగనన్నకు నేను నచ్చజెప్పి వచ్చేటట్లు చేసిన తర్వాత ఈ సబ్జెక్ట్ మానేసింది, ఇంకా మరలేదు. మరి తప్పు కాదు అప్పుడు. దీని అర్థం ఏంటి? టిక్కెట్ అన్నదే ప్రధానం, నేను ఎలా పోతున్నా అనవసరం. భర్త టిక్కెటా, కుటుంబమా టిక్కెటా? కుటుంబం వద్దు, భర్త వద్దు, టిక్కెటే కావాలి. ఇది ఆమె తరు. సో ఇలాంటి తత్వాలతోనే ఆమె ఇలా ముందుకెళ్తూ వెళ్తూ నాకు టిక్కెట్ ఆమెకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ పోయి మళ్ళీ నాకే టిక్కెట్ వచ్చి ఇప్పుడు నేనే పోటీ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మళ్ళీ సబ్జెక్ట్ అందుకుంది. ఇప్పుడు ఆమె డిమాండ్స్ ఏంటో తెలుసునండి విచిత్రంగా, ఎమ్మెల్సీగా ఆయన తీసేయండి, నువ్వెవరు ఎమ్మెల్సీగా తీసేయండి, ఆయనకి తెలుగుదేశం పార్టీలో ఉండి ఆయనకి సస్పెండ్ చేసేయండి అంటే అధికార పార్టీ తాలూకా ఇన్వాల్వ్మెంట్.
పొలిటికల్ గా టికెట్ కావాలని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎందుకు వెళ్ళింది? పొలిటికల్ గా బ్లేమ్ చేస్తే నాకు నా పిల్లలకి ఏం వస్తుంది అని అనుకునే ఆడది పొలిటికల్ గా అధిష్టానం దగ్గరికి వెళ్ళి నాకే టికెట్ ఇవ్వండి, నా భర్తకి ఇవ్వద్దు, నాకే ఇవ్వండి టికెట్ అని చెప్పి ఎందుకు వెళ్ళింది? ఈవెన్ దువ్వాడ శ్రీను టికెట్ వచ్చిన తర్వాత నువ్వు దువ్వాడ శ్రీను దగ్గరికి వచ్చి నువ్వెందుకు రాజకీయాల్లో అతనికి సపోర్ట్ చేయలేదు? నా రాజకీయ ఎదుగుదల, duvvada srinivas రాజకీయ పతనం రెండూ కావాలని కోరుకునే వ్యక్తి దువ్వాడ వాణి కాబట్టి ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తూ రాజకీయంగా బద్నాం చేస్తానని లేనిపోని బురదను నా మీద జల్లి, దువ్వాడ శ్రీనివాస్ మీద జల్లి, దువ్వాడ శ్రీనివాస్ ఇంటి మీద నుంచి గెంటేసి టికెట్ తీసుకొని ఆ టికెట్ నిలబెట్టుకోలేక మళ్ళీ duvvada srinivas గారి టికెట్ వచ్చిన తర్వాత అతను రాజకీయాల్లో బాగా ఎలక్షన్స్ అన్ని చేసిన తర్వాత మా దురదృష్టం కొద్దీ మీ పార్టీ పోయింది, ఓడిపోయాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ అధికార పార్టీతో చేయిలు కలిపి మళ్ళీ ఇప్పుడు ఉన్న పేరును కూడా పోగొట్టి భ్రష్టు పట్టించాలని చూస్తున్న మహిళ దువ్వాడ వాణి. అందరూ జనాలు అర్థం చేసుకోండి.